హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మరువం మొక్క గురించి తెలుసుకుందాము. చాలామందికి మరువం మొక్క ఏ విధంగా పెంచాలి, చాలామంది ఇంట్లో అయితే మరువం మొక్క ఇష్టంతో తెచ్చుకుంటారు. ఎందుకంటే ఆ వెంకటేశ్వర్ల స్వామికి ఇష్టమైన మొక్క కాబట్టి, చాలా ప్రీతికరమైన మొక్క కాబట్టి చాలామంది తెచ్చుకుంటారు. కానీ చాలామంది దగ్గర పెరగదు. నాకు తెలిసి అయితే ఎవరింట్లో అంత అదిగా పెరగదు. ఎందుకంటే ఎంత సెన్సిటివ్ అంటే అంత సెన్సిటివ్. మనం ఒక్కసారి పెంచామంటే చాలా బాగా పెరుగుతుందండి. కానీ మనం పెంచే విధానం కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు మనం వాటి గురించి తెలుసుకుందాం, సరేనా? మీరు ఇంతవరకు విన్నారో లేదో తెలియదు, కానీ మరువం మొక్కను మాత్రం ఎవ్వరికి ఇవ్వకండి. ఎందుకంటే వేరే వాళ్ళకి ఇచ్చినట్లయితే మన ఇంట్లో బతకదు. అది నా అభిప్రాయం, నా ఒపీనియన్. మీరేమనుకుంటున్నారో కూడా చెప్పండి.
ముందుగా మనము నేల లేదంటే స్థలాన్ని ఎంచుకోవాలండి. నీరు నిల్వ లేకుండా మనకు ఇసుక మిశ్రమం కలిపి ఉన్న వాటిని చూసుకోవాలి. మనకు రోజుకు 5-6 గంటల సూర్యకాంతి కానీ అట్లా ఎండ వెలుతురు పడేటట్టు చూసుకోవాలండి బాగా. ఇప్పుడు ఇది నాటే విధానం అయితే విత్తనాల ద్వారా లేకుంటే వాటికి చిన్న చిన్న విత్తనాలు కూడా వస్తాయండి. వాటి కొమ్మల ద్వారా అయినా పెంచుకోవచ్చు. కుండీలో అయితే మనకు 8, 6, 8 లేకుంటే 12 అంగుళాలు అంటే ఇంచులు అంత లోపలికి అంత మండ అయినా సరిపోతుంది. కుండీలో నాటేటప్పుడు మనకు చాలా బాగా పెరుగుతుంది. మనకు ఇవి నీరు పోసే విధానం మాత్రము ఖచ్చితంగా గమనించండి. నీళ్ళు ఎక్కువగా పోయకూడదండి. ఎప్పుడంటే అప్పుడు నీళ్ళు పోయకూడదు. నేల ఎప్పుడైనా సరే కొంచెం తడిగా ఉండాలి, అంతేగాని గట్టిగా ఎండిపోయేంత అదిగా ఉండకూడదు. అంటే నేలలో మనం చెట్టు ఏ విధంగా నాటాలనేది, అంటే దాని సంరక్షణ ఏ విధంగా ఉండాలనేది ఒకసారి తెలుసుకుందాము. నేలకి ఖచ్చితంగా అండి వర్మి కంపోస్టు లేదంటే ఆవు పేడ వీటిని ఇవ్వడం వల్ల మనకు చెట్టు బాగా పెరుగుతుంది. మనము వీటికి చిన్న చిన్న పువ్వులు వస్తాయి కదా, ఆ పువ్వులు రాకముందుకే మనము కొమ్మలు కట్ చేసుకున్నామంటే చెట్టు బాగా పెరుగుతుంది, ఎంత బుషిగా పెరుగుతుందండి. దీని ఆరోగ్యాలు చాలా ఉన్నాయండి, ఉపయోగాలు ఉన్నాయి. అసలు జీర్ణక్రియ బాగా మెరుగుపడుతుందండి ఇది. దీనివల్ల గ్యాసు, అజీర్తి, మనకు జలుబు కానీ లేకుంటే తలనొప్పి కానీ, మనకు ఎప్పుడన్నా బాగా నొప్పి ఉంటుంది కదా నెలసరి టైంలో, అప్పుడు నెలసరిలో కూడా చాలా బాగా పనిచేస్తుంది. మనకు నిద్ర రాకపోయినా కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. మనము మరువము ఏ విధంగా వాడాలి అంటే ముఖ్యంగా మరువము ఒక అంటే ఆకులు తీసుకోవాలండి. దాన్ని తయారు చేసుకోవడానికి ఆకులు 5 లేకుంటే 6 తీసుకోవాలి, తాజా ఆకులు. నీరు ఒక గ్లాస్ తీసుకోవాలి. బాగా మరిగించి మనం వడగట్టి నీళ్లు తాగాలండి. జలుబుకు చాలా బాగా పనిచేస్తుంది. అసలు నాకు కూడా తెలియదు, అంటే నాకని కాదు ఎవరికి తెలియదు. కూరగాయల్లో సూప్ లాగా చేసుకొని చట్నీలో కొద్దిగా ఇట్లా వేసుకుంటారంట. ఇది జీర్ణక్రియకు కూడా బాగా ఉపయోగం ఉంటుందంట అండి. మరువముతో నూనె కూడా తయారు చేస్తారంట. అసలు నూనె చాలా బాగుంటుందంట. తలనొప్పి కానీ కండరాల నొప్పి కానీ మర్దన అట్లా చేస్తే మనకు చాలా బాగా పనిచేస్తుందంట. మరువము ఆవిరి పీలిస్తే ముక్కులో ఉన్న బ్లాక్స్ అంటే అవి కూడా కరిగిపోతాయంట అండి.
వేడి నీటిలో ఈ ఆకులు వేసి మనము ముక్కులు బాగా ఆవిరి పీల్చడం వల్ల సైనసెస్ అనే జలుబు కూడా ఉండదంట. మరువము బాగా బుషీగా బాగా పెరిగింది కదా అనేసి ఎవరికంటే వాళ్ళకి ఇవ్వకండి. ఎందుకంటే అదొక సెన్సిటివ్, ఎవరికి ఇవ్వకూడదు. మనము తులసి మొక్క ఎలాగో ఇది అలాగే మనకు. దేవుడికి వెంకటేశ్వర్ల స్వామికి శనివారం శనివారం మనము మరువం మొక్క ఆకులు తెంచి దేవుని దగ్గర పెడితే కూడా చాలా ఇష్టము ఆ వెంకటేశ్వర్ల స్వామికి. మనం ఎప్పుడో ఒకసారి కాబట్టి వీటిని మంచిగా నీట్గా పవిత్రంగా చూసుకుంటూ పెంచితేనే చాలా బాగా పెరుగుతుందండి. Thank you so much అండి. మన వీడియోను చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.